గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు కునిరెడ్డి. ఈరోజు మనతో పాటు అనలిస్ట్ AnkamaRao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు ఏపీలో చూస్తే ఈ వాలంటీర్ వ్యవస్థ మీద, ఈ పెన్షన్ల మీద ఒక దుమారమే రేగుతుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఏపీలో శవ రాజకీయాలు జరుగుతున్నాయని క్లియర్ కట్గా చెప్పొచ్చు. అంటే ఈసీ ఏం చెప్పింది? వాలంటీర్ని ఎలక్షన్కి దూరంగా ఉంచండి, ఎలక్షన్ విధులకు దూరంగా ఉంచండి, వారు చేసిన పనుల్ని వేరే ఎవరితోనైనా ఇంకా గవర్నమెంట్ ఎంప్లాయీస్తో చేపించండి అనేసి అంటుంది. బట్ వైఎస్ఆర్సీపీ వచ్చేసి టీడీపీ వాళ్ళు పింఛన్లు ఆపే ప్రయత్నం చేస్తున్నారు, వాలంటీర్ వాలంటీరీ వ్యవస్థని అడ్డుకుంటున్నారని ఆరోపణలు చేస్తూ ఇటు ముసలోళ్ళని కానివ్వండి, వీళ్ళ వృద్ధుల్ని, అలానే అవి ఆవిటి వాళ్ళని వీళ్ళని ఆటోల్లో తీసుకెళ్లి ఆఫీసులకు తీసుకెళ్లి పెన్షన్లు ఇచ్చే ప్రయత్నం అయితే వైసీపీ వాళ్ళు చేశారు. మరి నేపథ్యంలో అక్కడ వడదెబ్బ కావచ్చు, వడదెబ్బ వల్ల కావచ్చు, ఇతర కారణాల వల్ల కావచ్చు, కొంతమంది అయితే చనిపోయారు. దీన్ని రాజకీయం చేస్తూ శవ రాజకీయాలు చేస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలంటారు? అసలు ఏం జరుగుతుంది అనుకోవచ్చు ఏపీలో?
వాళ్ళకి ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో ఏదో రకంగా శవాలు కావాలి. శవ రాజకీయం చేయటానికి వాళ్ళు బాగా అలవాటు పడ్డారు. సింపతి వాళ్ళు సింపతి ద్వారానే, ప్రజల సానుభూతి ద్వారానే ఎన్నికల్లో గెలవాలనుకుంటున్నారు తప్ప ప్రజల మెప్పు పొంది ప్రజలకు ఉపయోగకరమైనటువంటి పనులు చేసి వాళ్ళు అధికారంలో తిరిగి రావాలని కోరుకోవట్లేదు. రెండోది, దౌర్జన్యాన్ని నమ్ముకున్నారు, వాలంటీర్లు నమ్ముకున్నారు, హత్యా రాజకీయాలను నమ్ముకున్నారు. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఏంటంటే, ఇప్పుడు ఎన్నికల సంఘం ఇప్పుడు ప్రభుత్వం చేతిలోనూ లేదు, అధికారులు అధికారులందరూ కూడా ఎన్నికల సంఘం చేతిలోనే ఉండాలి. కానీ ఇంకా జగన్మోహన్ రెడ్డికి అనుకూలమైనటువంటి మురళీధర్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే ఇప్పుడున్న జవహర్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగానే పనిచేయాలని, రాజకీయంగా ఆయనకు లబ్ధి ఏది చేకూరుతుందో దాన్నే చేయాలని చెప్పి వాళ్ళు భావిస్తూ ఉన్నారు. ఇప్పుడు సహజంగా చూసుకుంటూ ఉంటే వాళ్ళు ముప్పై ఒకటో తారీఖు నాటికే డబ్బులు వాళ్ళ దగ్గర జమ చేసుకొని పెట్టుకోవాలి. వాలంటీర్లను వద్దన్నారు కాబట్టి సచివాలయ సిబ్బంది కావచ్చు, లేకపోతే అంగన్వాడీలు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, వాళ్ళ ద్వారా పంపిణీ చేయడం అనేది పెద్ద ఇష్ట కష్టమైన పనేమీ కాదు. కానీ వాళ్ళు అలా చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు అంటే ఇలాంటివి ముందుగానే ఊహించుకున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళ సాక్షి పత్రికలో ముందుగానే దాన్ని ప్రచురించారు. మూడో తారీఖు మాత్రమే పింఛన్దారులకు అంతి సెలవులు వస్తున్నాయి అని చెప్పని ఉద్దేశంతో ముందుగానే వాళ్ళు ప్రణాళిక రచించుకున్నారు. కానీ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు న్యాయస్థానానికి వెళ్ళటం వల్ల దాన్ని అడ్డం పెట్టుకొని వాలంటీర్లను ఆపమన్నారే తప్ప పింఛన్లు ఆపమని చెప్పలేదు కదా. కాబట్టి ఈ బాధ్యత ఎవరిది ఇప్పుడు? ఈ వీళ్ళు చనిపోవడానికి ముఖ్య కారకులు ఎవరు? జవహర్ రెడ్డి గారు, అధికారులు, ఆ మురళీధర్ రెడ్డి గారు. వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది కదా. అంటే కావాలని జగన్మోహన్ రెడ్డి గారికి మేలు చేయాలని, దీన్ని కూడా రాజకీయంగా మలుచుకోవాలని, ఎటు వాళ్ళు ఓడిపోతున్నారు కాబట్టి కనీసం ఈ పింఛన్దారులందరినీ ఓట్లు రాబట్టుకోవడం కోసం వాళ్ళు ఈరోజు చేస్తున్నారు. దాన్ని పరాకాష్ఠగా మీరు చూస్తూ ఉంటే ఈరోజు జోగి రమేష్ గారు చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఆ శవాన్ని తీసుకెళ్లి ప్రదర్శన చేయాలనే తలంపుతో ఆయనకి వెళ్తే ఇప్పుడు ఆయన్ని ఏ విధంగా అక్కడ చీకొట్టారు, చేత్కరించారు, ఒక రకంగా ఆయన్ని దుర్భాషలు కూడా ఆడారు అక్కడ. అయినా సరే వాళ్ళు ఇంకా శవరాజకీయాలు ఇంకెక్కడ దొరుకుతాయి అని చెప్పి ఎదురు చూస్తూనే ఉన్నారు. ఈరోజు ఈ పింఛన్దారులు అందరికీ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, సచివాలయ ఉద్యోగస్తులు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, అంగన్వాడీ టీచర్లు కావచ్చు, వీళ్ళందరినీ లేదంటే ఇప్పుడు నాకు అర్థం కాంది, పవన్ కళ్యాణ్ గారి యొక్క చిత్రానికి సంబంధించి అక్కడ ఏమన్నా టికెట్లు అదనంగా అమ్ముతున్నారా అన్న ఉద్దేశంతో టీచర్లను పెట్టారు, అక్కడ ఉద్యోగస్తులను పెట్టారు కదా. ఏ ఈరోజు పెన్షన్లకి ఇవ్వడానికి వాళ్ళు పనికి రాలేదా? అలాగే కరోనా సమయంలో మందు షాపుల దగ్గర అధ్యాపకులను పెట్టారు కదా, ఈరోజు వాళ్ళని వినియోగించుకోవచ్చు కదా. అంటే నీ అవసరానికి ఈ ఉద్యోగస్తుని ఎలా అయినా ఉపయోగించుకుంటావు నువ్వు, కానీ ప్రజలకు అవసరమైనప్పుడు మాత్రం నీకు వాళ్ళ దగ్గర సింపతి సంపాదించుకోవడం కోసం, ఆలస్యం చేస్తుంది తెలుగుదేశం పార్టీ వాళ్ళని చెప్పని చెప్పడం కోసం, దీని కారకుడు చంద్రబాబు నాయుడు గారని చెప్పడం కోసం మాత్రమే మీరు ఉపయోగించుకుంటున్నారే తప్ప నిజంగా ఈ పింఛన్దారుల మీద మీకు ప్రేమ లేదు కదా, వయోవృద్ధుల మీద మీకు ప్రేమ లేదు కదా, లేదంటే వికలాంగుల మీద మీకు ప్రేమ లేదు కదా, అనారోగ్యం పాలైన వాళ్ళ మీద మీకు ప్రేమ లేదు కదా. చాలా స్పష్టంగా అర్థమవుతుంది కదా. వాళ్ళని ఇబ్బంది పెట్టి మీరు లబ్ధి పొందాలని చూస్తున్నారే తప్ప వాళ్ళకి సరైన సమయంలో అందజేసే ఆలోచన అయితే మీకు లేదు కదా. చాలా స్పష్టంగా అర్థమైపోతా ఉంది కదా. ఖజానా ఖాళీ చేసింది మీరు, డబ్బులు సమకూర్చుకుంది మీరు, మీకు వంత పాడుతుంది ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు. వాస్తవంగా మీకు సంబంధం లేదు, ఇది అధికారులు చూడాలి. కానీ ఇప్పుడు కూడా అధికారులు మీ చెప్పు చేతల్లోనే ఉన్నారు. దీన్ని ఎన్నికల సంఘం చాలా తీవ్రంగా పరిగణించాలి.
అంటే సార్ ఒక విషయం ఏంటంటే ఇటు వైఎస్ఆర్సీపీ మరొకటి ఆరోపిస్తుంది, టీడీపీ వాళ్లే ఈ వృద్ధుల్ని చంపేశారు చంపేశారు అని.
అంటే గొంతు పిసుకు చంపారా? గొంతు గొంతు పిసుకు చంపేశారా, లేదా మందు పోసి చంపేశారా?
అదే ఇక్కడ ప్రశ్న ఉత్పన్నమవుతుంది. Why TDP వాళ్ళు వృద్ధుల్ని చంపేశారు అంటున్నారు, అసలు వృద్ధుల్ని తీసుకెళ్ళింది వైఎస్ఆర్సీపీ కాబట్టి ఇలాంటి సంఘటన ఒకటి జరుగుతుంది అని వైఎస్ఆర్సీపీ అనుకుని ఉండదా? లేదంటే
అనుకోనే చేశారు వాళ్ళు. కావాలనే వడదెబ్బ తగిలితే వాళ్ళకి ఇబ్బందులు అయితే ఇద్దరు ముగ్గురు చనిపోతే దాన్ని శవరాజకీయం చేయాలని వాళ్ళు వెళ్తున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమన్నా గొంతు పిసుకు చంపేశారా, లేకపోతే వాళ్ళు ఏమన్నా తీసుకొచ్చారు? తీసుకొచ్చింది ఎవరు? తీసుకొచ్చినప్పుడు వాళ్ళకి షామియానాలు వేసి వాళ్ళని ఎండ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులదే కదా. మరి అది చేయలేదు కదా. అంటే మంచాల మీద తీసుకొచ్చే కార్యకర్తలు అక్కడ సౌకర్యాలు చూడాలి కదా. ఇప్పుడు కుప్పంలో కావచ్చు, ఎక్కడైనా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మంచినీళ్ళు అందించారు, మజ్జిగ అందించారు, కుప్పంలో అయితే భోజనాలు పెట్టారు. మీరు ఏం చేస్తున్నారు ఎక్కడ అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది కదా వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు. వాళ్ళ ఇంటెన్షన్ మొత్తం కూడా ఇంకా ఎక్కువ మంది చచ్చిపోవాలి, దీన్ని అడ్డం పెట్టుకొని శవరాజకీయాలు చేయాలనే ఆలోచన తప్ప వాళ్ళకు సౌకర్యవంతంగా ఇప్పుడు ఉదయం పూట తీసుకొచ్చారు, మధ్యాహ్నం ఎండగా ఉంది, వెనక్కి తీసుకెళ్ళాలి కదా. అసలు అయినా ఉదయం పూట ఎందుకు రాలేదు? మూడు గంటల దాకా డబ్బులు ఎందుకు రాలేదు? డబ్బులు రాలేదు సంగతి తెలిసి మీరు ఎందుకు తీసుకొచ్చారు వాళ్ళని? అది చెప్పండి సమాధానం ముందు.
డబ్బులు వచ్చిన తర్వాత కదా వాళ్ళని తీసుకురావాల్సింది. ఏ రెండు రోజులు ఆలస్యమైనప్పుడు మూడో రోజు కూడా ఆపి నాలుగో రోజు తీసుకురావచ్చు కదా. డబ్బులు మీ దగ్గర వచ్చిన తర్వాత కదా వాళ్ళని తీసుకురావాల్సింది. మూడు గంటల దాకా మీ దగ్గర డబ్బులు లేకుండా వాళ్ళని ఎండలో పెట్టేసి అలా ఇబ్బందులు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ వృద్ధుల్ని వీళ్ళందరినీ ఇంటింటికి తీసుకెళ్ళి ఇవ్వాలి కదా. చంద్రబాబు నాయుడు గారు ఉత్తరం రాశాడు కదా సిఎస్కి, సమాధానం ఏంటి దాని దగ్గర? కావాలని చేస్తున్నారు వాళ్ళు, దుష్ప్రచారం చేస్తున్నారు. ప్రజలకు క్షుణ్ణంగా తెలుసు ఎవరు చేస్తున్నారు, ఏంటి, ఎందుకు చేపిస్తున్నారని చెప్పి. అంత అమాయకులేం కాదు ప్రజలు.
అంటే మరొక విషయం ఏంటి అంటే సార్, ఇప్పుడు ఈసీ ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్న నేపథ్యంలో ఈసీకి ఏ చిన్న కంప్లైంట్ వెళ్ళినా దాన్ని ఎలా పరిష్కరించాలి అని ఈసీ ఆలోచిస్తుంది, ఎలక్షన్ కమిషన్. మరి ఆ నేపథ్యంలోనే వాలంటీర్ వ్యవస్థని దూరం పెట్టింది ఎలక్షన్స్కి. అంటే వాలంటీర్ వ్యవస్థని దూరం పెట్టినప్పుడు దానికి ఆల్టర్నేట్ ఆప్షన్ ఈసీ కల్పించినప్పటికీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ విధమైన ధోరణిని ఎంచుకోవడాన్ని ఏ విధంగా చూడాలంటే వారి మైండ్ సెట్ని కానివ్వండి, లేదంటే ఎలక్షన్లో లబ్ధి పొందడానికి ఆ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారా, లేదంటే వాళ్ళు ఇబ్బంది పడితేనే మా కోట్లు వస్తాయి, దీన్ని టీడీపీ వైపు వెయ్యొచ్చు అని ఆలోచిస్తున్నారా? అసలు ఏ విధంగా చూడాలి ఈ అంటే వ్యతిరేకంగా డెసిషన్ని తీసుకోవడాన్ని?
నిస్సందేహంగా వాళ్ళకి అధికారులు సహకరిస్తున్నారు. ముందు నేను వైఎస్ఆర్సీపీ వాళ్ళని తప్పట్టలేదు, వాళ్ళు రాజకీయమే చేస్తారు. ఇలాంటివి జరిగితే వాళ్ళకు ఉపయోగం అని చెప్పని ఏ కొంతమంది చనిపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఆపారు న్యాయస్థానానికి వెళ్ళి, కాబట్టి ఇది చంద్రబాబు నాయుడు గారి వల్లే జరిగిందని చెప్పుకోవడానికి కోసం వాళ్ళు రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అధికారులు అనేవాళ్ళ ఎందుకు ఇలా చేస్తున్నారు? అధికారుల మీద కదా ఇప్పుడు చర్యలు తీసుకోవాల్సింది. వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఎందుకు తీసుకుంటారు చర్యలు? ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ఆయన, మిగిలిన వాళ్ళందరూ కూడా ఆపద్ధర్మమే కదా. అధికారంలో ఉన్నవారు అధికారులు, దాన్ని చూసుకోవాల్సింది ఎవరు? చీఫ్ సెక్రటరీ గారు, లేదు జిల్లా స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఎందుకు దీన్ని ఇట్లా చేస్తున్నారు? కారణం ఎవరు? డబ్బులు రాలేదా? రాకపోతే చెప్పాల్సిన బాధ్యత వాళ్ళదే కదా. వచ్చిన తర్వాత ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎందుకు అందించలేదు? న్యాయస్థానం చెప్పింది కదా. ఇప్పుడు వివిధ రాష్ట్రాల్లో ఎక్కడ జరుగుతున్నా కూడా వాలంటీర్లు అయితే లేరు కదా. ఇక్కడ ఉన్నారు వాలంటీర్లు, వాళ్ళని కాదన్నారు. మిగిలిన వాళ్ళు వేరే మార్గం చూసుకోవాల్సింది అధికారులు కదా. ఆ సిబ్బంది వాళ్ళ దగ్గరే ఉన్నారు కదా, వాళ్ళ మాటే కదా వినేది. అంటే ఇప్పుడు మీరు అధికారులు, మీరు అధికారం చేయకుండా, మీరు పరిష్కార మార్గం చూపకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏది చెప్తే అది మీరు చేస్తున్నారని చెప్పి ఇప్పుడు అర్థమవుతా ఉంది, ప్రజలకు కూడా అర్థమవుతా ఉంది. శివరాజకీయం చేయాలని మీరు ఎప్పుడైతే భావిస్తున్నారో ప్రజలు దాన్ని మిమ్మల్ని విసరించుకుంటున్నారు, అసహించుకుంటున్నారు, మీ మీద కోపంతో ఉన్నారు వాళ్ళు. ముందు అది అర్థం చేసుకోండి. ఎప్పటికైనా సరే అధికారులు మీ ప మీ మీ పని ఏంటో మీరు చెయ్యండి. రాజకీయ పార్టీ లబ్ధి కోసంగా చూసుకోవాల్సింది. ఇప్పుడు మీరు తటస్థంగా చేయాలి, ఎవరికి అనుకూలంగా మీరు చేయకూడదు. ఇప్పటికి కూడా మీరు వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగానే ఉన్నారు కాబట్టి దీని గురించి తీవ్రంగా ఆలోచించుకోవాలి.
Right, thank you so much sir.
Thank you.